నమస్తే, welcome to DY news.
Kadapa జిల్లా నూతన ఎస్పీగా బాధ్యతలు స్వీకరించిన హర్షవర్ధన్ రాజు మొదటగా తిరుమలకు తొలి గడప దేవుని కడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజల నిర్వహణ. ఎస్పీ కార్యాలయంలో పోలీసుల గౌరవ వందనం స్వీకరించిన అనంతరం ఎస్పీగా బాధ్యతలు చేపట్టిన హర్షవర్ధన్ రాజు. జిల్లా ఎస్పీగా బాధ్యతలు స్వీకరించడం సంతోషంగా ఉందన్న ఎస్పీ.
ఓకేనా? Thank you అండి, thank you.
ఆషాఢమాసే శుక్లపక్ష ఏకాదశ్యాం అనురాధ నక్షత్ర సౌమ్య వాసుక్తాయం శుభ నక్షత్ర శుభయోగ శుభకరణయామదేవ భద్రం పక్షే మా విజయత్ర క్రీడా పరిహారార్థం అస్తమర్దాస్తమనష్టహోర ద్రేకా నరవాంశ ద్వాదశాంశ త్రింశ త్రింశానాం నిరంతర శుభ వరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమే పాదే జంబూద్వీపే భరతవర్షే భరతాది ఏకదా బ్రహ్మణుపహారతి ఏదమై యజమానాయుష్యేషో దదాతి శ్రియకాం లక్ష్మీపదే శ్రీరంగే గంగం సుదినం తదేవ తారాబలం చంద్రబలవధాన సుముహూర్తే సావధాన శ్రీలక్ష్మీనారాయణ వృషభాబ్ధే సరయే పదైవన్నః అనిశయ్యాధిపదేవనం భవతి శతాయు పురుషశ్చేంద్రియాయుష్యేంద్రియే ప్రతిష్టతి. శ్రీ మునిరాసమే.
శాండిల్ కూడా అట్లాగే ఉంది.
Red sanders.
కడపలో అసలు గంజాయి అనేది విచ్చలవిడిగా జరుగుతుంది. దాన్ని నిర్మూలించలేదు.
అవునండి, అవునండి. ఈ కడప డిస్ట్రిక్ట్కి ఎస్పీగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. సో మీ అందరికీ తెలిసిన విషయం, ఇదివరకు కూడా నేను అన్నమయ్య డిస్ట్రిక్ట్, నైబరింగ్ డిస్ట్రిక్ట్లో వర్క్ చేశాను. సో అన్నమయ్య ఫస్ట్ ఎస్పీగా, సో మరొకసారి నాకు కడప ఎస్పీగా ఈ అవకాశం రావడం నిజంగా చాలా సంతోషకరం. సో కడప ప్రజలకి సేవ చేసే అవకాశం రావడం అనేది ఒక అదృష్టంగా భావిస్తున్నాను. సో దానికి ప్రధానంగా చెప్పేది ఏమంటే, ఏదైతే పబ్లిక్కి పోలీసు ఏ ఏ సర్వీసెస్ అయితే ఇవ్వాల్సి ఉంటాయో ఆ సర్వీసెస్ అన్నీ కూడా ఎఫెక్టివ్గా ప్రాపర్గా ఇచ్చే విధంగా చేయాలనేదే మన ముందున్నటువంటి ప్రధాన ఉద్దేశం. ఏదైతే రూల్ ఆఫ్ లా ఉందో ఆ రూల్ ఆఫ్ లాని మనం చేయాలా, ప్రొటెక్ట్ చేయాలా. సో దానికి లోబడి అందరూ కూడా ఉద్యోగం చేయాలా. సో ఆ విధంగా మా పోలీస్ యంత్రాంగం అంతా కూడా ఉద్యోగం చేసే విధంగా, పనిచేసే విధంగా చేయాలనేదే నా ముందున్నటువంటి లక్ష్యం. సో కాబట్టి దాంట్లో ఈ విధంగా చేసే క్రమంలో పాత్రికేయ మిత్రులు కావచ్చు, ఎలక్ట్రానిక్ ప్రతినిధులు కావచ్చు, ప్రజలు కావచ్చు, రాజకీయ పార్టీకి సంబంధించిన ప్రతినిధులు కావచ్చు, అలాగే మా పోలీస్ యంత్రాంగం అంతా కావచ్చు, వాళ్ళందరూ కూడా వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. సో మనం ఏదైతే కడప జిల్లా ఉందో కడప జిల్లాలో ఉన్న ప్రజలకి మరింత మెరుగైన సేవలు అందించే విధంగా మనందరం కలిసి కృషి చేద్దామని చెప్పి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను ఈ విధంగా పాత్రికేయుల తరపున సుముఖంగా. అలాగే ఏదైతే ఇప్పుడు మనకు ఈ కొన్ని కొన్ని ప్రయారిటీస్ చూసుకున్నట్లయితే ప్రధానంగా గవర్నమెంట్కి, ప్రభుత్వానికి ఉన్నటువంటి ప్రయారిటీస్ ఒకటి public grievance redressal mechanism. Every Monday మన పబ్లిక్కి వాళ్ళ గ్రీవెన్సెస్ అటెండ్ అయ్యేది. సో దానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. రెండోది గాంజా నివారణ గురించి చాలా పటిష్టమైన చర్యలు అందరూ కూడా తీసుకున్నారు. ముందున్న ఎస్పీ గారు కూడా దాని పట్ల చాలా ఎఫర్ట్స్ చేయడం జరిగింది. అది మనం కూడా ఎఫర్ట్స్ని కంటిన్యూ చేసి కడప జిల్లాలో ఈ గాంజా రిలేటెడ్ ఏమన్నా ఉన్నా దాని ప్రివలెన్స్ కానీ దాని యొక్క ఇది తగ్గించే విధంగా కృషి చేస్తామని చెప్పి చెప్తున్నాను. అలాగే ఇంకా వేరే అదర్ ఇల్లీగల్ ఇష్యూస్ సంబంధించినవి కావచ్చు, తర్వాత పోతే వేరే సమస్యలు కావచ్చు, ఇవన్నిటిని కూడా మనం కులంకుశంగా పరిశీలించి అందరితోటి కలిపి చర్చించి వాటికి సరైన సొల్యూషన్ కానీ సరైన యాక్షన్ తీసుకునే విధంగా కూడా ముందుకు వెళ్తామని చెప్పి మీ అందరి తరఫున నేను తెలియజేస్తున్నాను. సో ప్రధానంగా ప్రజలకి మెరుగైన సేవలు అందించాలి. మా సార్ కూడా అంటారు, మనము పోలీస్గా we are answerable for our actions, we are accountable for our actions. So ప్రతి ఒక్కరు కూడా ఆఫీసర్ నుంచి నా నుంచి కింద స్థాయి అధికారి వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా ఇదే మోటివ్ తోటి పనిచేయాలని చెప్పి నేను ఆశిస్తున్నాను. అందరికీ కూడా అదే నా మెసేజ్. సో ఇదే విధంగా మా పోలీస్ అందరూ కూడా పనిచేస్తారని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. అండ్ మీకు కూడా ఎటువంటి సలహాలు, సూచనలు ఇలా చేస్తే బాగుంటుంది, సరే సమస్యలు ఉన్నాయని చెప్తే you are most welcome. ఎప్పుడైనా కానీ నాకు చెయ్యొచ్చు, చెప్పొచ్చు. సో మీరు చెప్పినటువంటి వాటికి వీలైనంత త్వరగా మంచిగా చేసేదానికి మేము ఏమంటాము 100% కమిటెడ్గా పనిచేస్తాం.